Hey guys, how are you? Hope you all are doing great. Welcome to my channel Travel with Ushakiran. So ఇప్పుడైతే మనం Nepalలో Pasupathinath temple కి వచ్చామన్నమాట. ఇది Indiaలో కాశీ ఎలాగో Nepalలో Pasupathinath temple అలాగా. సో ఇక్కడ శవాల్ని కాలుస్తారు, హారతి ఉంటుంది, గాడ్ దగ్గర అంతా పూజలు చేస్తూ ఉంటారు. శివుడిని ఎక్కువ పూజిస్తారు Nepalలో కూడా చాలా మంది. సో ఇక్కడ చాలా పవిత్రమైన స్థలము, అలాగే ఇక్కడ చాలా కీ ఇంపార్టెంట్ ఒక విజిటింగ్ ప్లేస్ అనమాట. చాలా మంది ఇక్కడ విజిటింగ్ చూడడానికి వస్తారు. Indiaలో మనము కాశీ వెళ్ళలేని వాళ్ళు Nepalలో ఇక్కడ అవైలబుల్ ఉంటే ఈ ప్లేస్కి విజిట్ చేయండి, ఎందుకంటే ఇది kathmandu లోపలే ఉంటుంది అనమాట. మన హాస్టల్ తామెల్ నుండి 5 కిలోమీటర్స్ మాత్రమే. సో ఒకసారి అయితే మనం లోపల చూపించేస్తాను. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండిపోతుంది. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మనకి సపోర్ట్ కోసం ఒక లైక్ కొట్టండి. మీకు నా వీడియోలు, nepal వీడియోలు అన్నీ వస్తూ ఉంటాయి. సో డెఫినెట్గా మిమ్మల్ని అయితే ఎంటర్టైన్ చేస్తాను. ఒకసారి అయితే సబ్స్క్రైబ్ చేయండి. సో ఇక్కడ చూడండి, మొత్తం కూడా టెంపుల్కి లోపలికి వెళ్ళే దారిలో మొత్తం ఇలాగ ఇవన్నీ అమ్ముతున్నారు. ఇవి ఎక్కడైనా కామన్ రుద్రాక్షలని అవని ఇవని అమ్ముతున్నారు. సో ఇది చూడండి, వెరైటీగా ఉంది, పూజ బుట్ట అనమాట. సో రుద్రాక్షలతో చేశారు ఈ పూజ బుట్ట, వెరైటీగా ఉంది. ఇవి తెలుసు కదా, సాలగ్రామాలు అనమాట. మన Indiaలో కూడా దొరుకుతూ ఉంటాయి సాలగ్రామాలు. సో కొన్ని షాపులు అయితే మూసేసి ఉన్నాయి, మేబీ పొద్దున్న అయితే ఓపెన్ చేస్తారేమో. అండ్ మండే శివుడికి ఇష్టమైన రోజు కదా, మండే ఇక్కడ ఫుల్ క్రౌడ్ ఉంటుంది. ఇవాళ సండే వలన ఎక్కువ క్రౌడ్ లేదనమాట. చూడండి మొత్తం అన్ని కూడా ఈ సైడ్ ఈ సైడ్ షాప్సే, మొత్తం అన్ని కూడా దేవుడికి సంబంధించినవి, రుద్రాక్షలని, తాయెత్తులని, మెల్ల వేసుకునే దేవుడి బొమ్మలు అన్నీ అమ్ముతున్నారు ఇక్కడ. ఇక్కడ చూడండి రుద్రాక్షలు రకరకాలు ఉన్నాయండి, చాలా పెద్దగా ఉన్నాయి. మరి ఇవి ఏంటి, నిజమైన లేకపోతే ఉట్టుట్టివా తెలియదు కానీ అమ్ముతున్నారు. షాపింగ్ అయితే బాగానే ఉంది. ఇప్పుడైతే మనం లోపల పశుపతినాథ్ టెంపుల్లో ఘాట్ దగ్గరికి వచ్చాం అనమాట. ఇక్కడ శవాల్ని కాల్చుతారు, లైక్ కాశీలో ఎలా ఉంటది అలాగా. మా ఆయన అయితే ఓసిడి క్యాండిడేట్ కదా, సో ఓసిడి ఎక్కువ ఉంది. సో తనకి భయపడిపోతున్నాడు that. So ఇందాక నుండి ముక్కు మూసుకుంటున్నాడు, ఎందుకంటే అక్కడ ఫ్రెష్గా ఒక శవం కాల్చుతున్నారు. రండి చూపిస్తాను. చూసారా శవాన్ని ఎంత ఫ్రెష్గా కాలుస్తున్నారో. ఇక్కడ ఈ శవాన్ని కాల్చితే మనకు పుణ్యం వస్తది అండ్ దేవుడి దగ్గరికి వెళ్తాము అని చెప్పి జనాలు బాగా నమ్ముతారనమాట. లైక్ మన కాశీలో ఎలా నమ్ముతారో ఇక్కడ పశుపతినాథ్ టెంపుల్లో ఈ nepal వాళ్ళు కూడా అట్లాగే బాగా నమ్ముతారనమాట. ఇలాంటివి చూసినప్పుడే మనకు అనిపిస్తది జీవితం ఎంత చిన్నది, మనుషులు ఇగో కళ్ళు తెరిచి కళ్ళు మూసేలోగా జనాలు చనిపోతున్నారు. సో ఈ మాత్రం దానికి ఎందుకు కుళ్ళి కుతంత్రం ఇవన్నీ పెట్టుకొని బతుకుతున్నారు మనసులో. అండ్ ఒకరికి చెడు చేయాలనే ఆలోచన ఎందుకు వస్తుంది, ఒకరు మోసం చేయాలన్న ఆలోచన ఎందుకు వస్తుంది, ఇవన్నీ చూసినప్పుడు మనిషిలో ఉన్న వైరాగ్యాలు అన్నీ కూడా పోతాయన్నమాట. సో ఇక్కడ శవాల్ని కాల్చేటప్పుడు వాళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు కదా, వాళ్ళు కొంతమంది, టెంపుల్ విజిట్ చేయడానికి వచ్చిన వాళ్ళు కొంతమంది అన్నమాట. చూడండి ఇప్పుడే కొత్తగా ఫ్రెష్ గా ఒక కట్టెలు పెట్టారు. ఆ బూడిద మొత్తం కూడా ఇదిగో ఈ పెద్ద కాటికాపరి అనుకుంటా, మొత్తం ఆ నదిలోకి నెట్టేస్తున్నారు. సో అది పవిత్రంగా ఆ నదిలోంచి వెళ్ళిపోతుంది అనమాట.
అందరూ కూడా మాస్కులు పెట్టుకొని ఉన్నారు, ఎందుకంటే ఇక్కడ శవాల్ని కాల్చుతున్నారు కదా, అవి లోపలికి వెళ్ళకూడదు అనమాట, మంచివి కాదనేసి అందరూ పెట్టుకున్నారు. ఇందులో ఒక శవం ఉందండి, దాన్ని పెట్టి కాల్చుతున్నారు. కోతి చూడండి పాపం వాటర్ ఎలా తాగుతుందో. అరే అరే పాపం కోతి దాహం వేసినట్టుంది, వాటర్ తాగుతుంది ఇక్కడ. ఈ టెంపుల్లో కోతులు చాలానే ఉన్నాయి. తాగమ్మా తాగు, బాగా తాగు, దాహం తీరేలా తాగు. సో ఇది వచ్చేసి టెంపుల్ లోపల అనమాట. Pasupathinath temple ఘాట్ దాటుకొని వచ్చాం కదా శవాల్ని కాల్చే చోట నుండి. సో ఇప్పుడు లోపల టెంపుల్కి వెళ్తున్నాము. చూడండి ఇదంతా కూడా టెంపుల్. ఇదిగో అక్కడ పొగ వచ్చేదంతా కూడా శవాల్ని కాల్చుతున్నారు. అక్కడ మొత్తం లైన్గా అక్కడ ఒక 1 2 3 4 5 6 7 8 8 దిబ్బలు ఉన్నాయి. వాటి నిండా కూడా శవాలనే కాల్చుతున్నారు కాటికాపర్లు. చూడండి ఇంకా క్లియర్గా జూమ్ చేసిన అవన్నీ కూడా కాలేవన్నీ కూడా శవాలేనండి. చూడండి ఇదంతా కూడా టెంపుల్. అటు ఇటు బ్రిడ్జ్ ఉంది, మధ్యలో కింద ఏమో ఇక్కడ చిన్న నదిలాగా ఇలా పారుతుంది మొత్తం కూడా. అక్కడ చూడండి ఫ్రెష్గా శవాన్ని పేర్చుతున్నారు అనమాట. ఇప్పుడు అదిగో ఆ పాడి మీద తీసుకొచ్చారు. సో ఇప్పుడు మొత్తం కూడా ఇప్పుడు ఫ్రెష్గా అంతా చేస్తున్నారు. కుటుంబ సభ్యులు ఎవరైతే ఇక్కడ చనిపోయిన వాళ్ళ ఫ్యామిలీ ఉన్నారో పాపం చూడండి ఎట్లా ఏడుస్తుందో ఆమె, చాలా బాధపడుతున్నారు ఆమె. పుట్టడం చనిపోవడం మనిషి జీవితంలో జరిగే అత్యంత ముఖ్యమైనవండి. ఈ మధ్యలో ఉన్న జీవితాన్ని సంతోషంగా గడపాలి అంతే. చూడండి అక్కడ శవాన్ని పేర్చారు కదా అక్కడ. సో ఆ లోపల వైట్ కలర్ దాంతో గుడ్డ చుట్టి దాని మీద ఇక్కడ పేర్చారనమాట. పేర్చారు మొత్తం శవాన్ని. సో కుటుంబ సభ్యులు బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు. అలాగే అదిగో దహనం చేయడానికి కూడా అది అంకుల్ అనుకుంటా, ఆయన దహనం చేస్తారనుకుంటా. చాలా బాధపడుతున్నారు పాపం ఆవిడ, వాళ్ళ వైఫ్ మరి ఎవరో కానీ ఏడుస్తున్నారు ఆవిడ. ఇదిగో ఆ శవాన్ని తీసుకొచ్చే దాంట్లో తీసుకొచ్చారు. సేమ్ మన హిందువులకి మన ఇండియాలో ఎలా ఉంటుందో అలాగే నేపాల్లో కూడా దహన సంస్కారాలన్నీ సేమ్ అలానే చేస్తున్నారు. ఇవన్నీ చూస్తే బాధ అనిపిస్తుంది కానీ తప్పదు, ఏం చేయలేము. మొత్తం కూడా ఈ ఘాట్, ఈ రివర్ కా నామ్ క్యా high? Bagmati. So Bagmati river అంట పెద్ద ఆయన చెప్తున్నారు nepali యాప్.
ఓకే, kathmandu లో ఇది బాగ్మతి అన్నమాట, నది రివర్. ఈయన పెద్ద ఆయన. సో ఈయన nepali అనుకుంటా ఈయన. సో ఇక్కడ వీళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చారు చూడడానికి. చూడండి మొత్తం కూడా, మొత్తం ఈ బాగ్మతి ఈ రివర్, ఈ బాగ్మతి రివర్ మొత్తం ఇటు ఈ మొత్తం ఈ టెంపుల్ పశుపతినాథ్ టెంపుల్ ఈ వారంతా కూడా శవాలనే కాల్చుతున్నారు. రోజుకి డైలీ కిత్నా కిత్నా 100 100 డైలీ, డైలీ ఒక 100 శవాలనన్నా కాల్చుతారంట. సో చూడడానికి ఇవన్నీ మనసు చలించిపోతది. ఇవన్నీ చూడడానికి. మనిషి పుట్టుక ఎంతసేపు అండి, మనిషి చనిపోవడం ఎంతసేపు అండి. ఈ మధ్యలో జీవితాన్ని సంతోషంగా జీవించాలా, సంతోషంగా గడపాలా. కుళ్ళి కుతంత్రాలు, ఒకరి మీద కోపము, ఒకరి మీద కుళ్ళి, ఒకరి మీద ఇవన్నీ కూడా వద్దండి. ఎందుకంటే మనిషి ఎప్పుడు చనిపోతాడో ఎప్పుడు ఇదైపోతాడో తెలియదు. జీవితం అనేది చాలా చిన్నది. సో ఉన్న దాంట్లో అడ్జస్ట్ అయిపోవాలి, ఉన్న దాంట్లో బతకాలి, హ్యాపీగా ఉండాలి అంతే. సార్ ఇదర్ చూడండి ఆమె ఎలా ఏడుస్తుందో. ఆమె భర్త అనుకుంటా, ఆమె ఏజ్డ్, చనిపోయిన ఆయన ఏజ్డ్ పర్సన్, ఈమె కూడా ఏజ్డే, ఏడుస్తుంది పాపం. వాళ్ళ చుట్టాలన్నమాట, చనిపోయిన అతని చుట్టాలు. చూడండి ఆమె ఏడుస్తుంటే పాపం నాకు కూడా కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి. చాలా బాధ అనిపిస్తుంది, కళ్ళల్లో నీళ్ళు కూడా తిరుగుతున్నాయి. మనిషిని కోల్పోతే జీవితం ఎలా ఉంటుంది, మనిషిని కోల్పోతే జీవితం ఎలా ఉంటుంది అన్నది నేను చూశాను. మా నాన్నగారు చనిపోయిన తర్వాత బాగా బాధేసింది. ఆ రోజు నేను చాలా ఏడ్చాను. మనిషి ఉంటే వాళ్ళ విలువ తెలీదు, లేనప్పుడు మాత్రమే వాళ్ళ విలువ తెలుస్తుంది. సో వాళ్ళు అలా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ కోసం ఏడుస్తుంటే బాధ అనిపిస్తుంది. ఒక మనిషి కోసం ఒక మనిషి ఉండాలి ఖచ్చితంగా, మన అనుకునే వాళ్ళు, మన కోసం ఏడ్చే వాళ్ళు. అలాంటి వాళ్ళు లేనప్పుడు ఈ జీవితం అంతా వేస్ట్. ఎంత సంపాదించినా ఎంత ఉన్నా కూడా ఈ లైఫ్ వేస్ట్. మన కోసం మనల్ని ప్రేమించే వ్యక్తి లేకపోయినా, మన కోసం బతికే వాళ్ళు లేకపోయినా, మన ఫ్యామిలీ లేకపోయినా మనం అనేది వేస్ట్. సో జీవితం చాలా చిన్నది, ఉన్నప్పుడే మనం సంతోషంగా కలిసిమెలిసి బతకాలి జనాలతో.
నేనైతే మన ఇండియాలో ఉన్న కాశీ అయితే ఒక్కసారి కూడా వెళ్ళలేదు. వెళ్ళాలని డ్రీమ్, ఒకసారి అక్కడ చూడాలి అని అన్నీ కూడా. బట్ అక్కడ నాకు కుదరలేదు. బట్ nepal వచ్చిన తర్వాత ఇక్కడ పశుపతినాథ్ టెంపుల్లో చూశాను. ఇవన్నీ చూసిన తర్వాత చాలా బాధేసింది అనమాట. కొంచెం డబ్బులు తీసుకొని ఇక్కడ దహన సంస్కారాలు చేస్తారనమాట. ఇక్కడ కోతులు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి.
టెంపుల్ లోపలికి వెళ్తున్నాం ఇప్పుడు పశుపతినాథ్ టెంపుల్ కి. సో ఇండియన్స్ కి అయితే ఛార్జ్ ఏం చేయట్లేదు, ఫారినర్స్ కి ఛార్జ్ చేస్తారంట. మనం ఫ్రీగా వెళ్ళిపోవచ్చు.
ఒక లోపల చిన్న శివలింగం అయితే ఉంది టెంపుల్ స్టార్టింగ్లో. బావిలాగా ఉంది ఇదైతే మొత్తం కూడా. చూడండి, మనకి ఎలాగైతే దహన సంస్కారాలకి పిండాలు పెట్టి అవన్నీ పూజలు చేస్తారో ఇక్కడ కూడా అలా చేస్తున్నారనమాట. సో ఇది మొత్తం టెంపుల్ ప్రాంగణం అనమాట. సో ఇదే అండి nepalలో Pasupathinath temple. So లోపలికి వెళ్దాం, చూసేద్దాం పదండి. సో Pasupathinath temple చుట్టూ అన్నమాట ఇది ప్రాంగణము. ఇక్కడ కోతులు కానీ పావురాలు చాలా ఉన్నాయి. అలాగే మీకు తెలుసో లేదో లోపల మొత్తం కూడా పెద్ద నందీశ్వరుడు ఉన్నాడు ఆలయం లోపల. అలాగే టెంపుల్ మళ్ళీ ఇప్పుడు 4 అయింది టైము, 5కి ఓపెన్ చేస్తామని అంటున్నారు. సో అందుకే ఇంకా మాకు టైం లేదు, మేము pokharaకి బస్ బుక్ చేసుకున్నాం కాబట్టి సో అందుకే వెళ్ళిపోతున్నాం. అలాగే లోపల టెంపుల్ లోపల ఫొటోస్ వీడియోస్ అస్సలు అలౌ లేదు. అండ్ ద్వారం మొత్తం కూడా మనకి మంచి వెండితో నిగనిగలు ఆడిపోతుంది మొత్తం కూడా పశుపతినాథ్ టెంపుల్లో.
ఈ వీడియో చూసే మీకేమనిపిస్తుందో నాకు తెలియదు, కానీ ఇక్కడ ఈ ప్లేస్లో ఉన్నంతసేపు కూడా నేనైతే చాలా ఎమోషనల్ అయిపోయాను. అండ్ ఇక్కడ జీవితం విలువేంటి, బతికుండి మనం ఏం లాభము, మన వల్ల ఎవరికి ఉపయోగము, మనం చనిపోతే మన వెనకాల వచ్చే వాళ్ళు ఎవరు, మన కోసం బాధపడే వాళ్ళు ఎవరు, ఇవన్నీ నా మైండ్లో తిరిగాయి అనమాట. ఎందుకో ఆ నలుగురు మూవీ అయితే నాకు గుర్తొచ్చింది ఈ టైంలో. సో ఈ వీడియో మీద మీ ఒపీనియన్ ఏంటి అనేది కామెంట్లో పెట్టండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.